ఇప్పుడు మీరు చూస్తున్న అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఫామ్ ల్యాండ్స్ సేల్కు వచ్చాయి. ఈ ఫామ్ ల్యాండ్ మొత్తం చూసుకుంటే నాలుగు వందల యాభై ఎకరాల్లో అన్ని మీకు లోపల చూసుకుంటే thirty feet road, forty feet roads roads divide చేసి ఎకరం, అరెకరం, ఇరవై రెండు సెంట్లు, పదకొండు సెంట్లు డివైడ్ చేసి సేల్ చేస్తున్నారు. ఇక్కడ ల్యాండ్ చూసుకుంటే మీరు వర్షం వచ్చినా తుఫాన్ వచ్చినా కూడా వాటర్ నిలబడకుండా కూడా ఈ ల్యాండ్ చాలా బాగుంటుంది. మీరు ఎకరం భూమి ఏదైనా ప్రాంతాల్లో కొనాలంటే మీరు గట్ల మీద వెళ్ళి రోడ్లు లేకుండా ఎక్కడైనా సరే పర్మిషన్స్ తీసుకొని లక్షల్లో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కానీ మీకు ఇక్కడ రోడ్స్ డివైడ్ చేసి ఎకరం ముప్పై ఎనిమిది లక్షలు, అర ఎకరం పంతొమ్మిది లక్షలు, ఇరవై రెండు సెంట్లు పద్నాలుగు లక్షలు, పదకొండు సెంట్లు ఏడు లక్షలకే ఇస్తున్నారు. ఇందులో మీరు ఫామ్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. సిటీ పొల్యూషన్ కి దూరంగా, నేచర్ కి దగ్గరగా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఇక్కడ. ఈ ప్రాజెక్ట్ లో మీకు club house, swimming pool, function halls, resorts, grand entrance arch, one fifty guest houses, cottages, children play area, parks, electricity with street lights, twenty four by seven security, water facility, hundred percent clear, good vastu అన్ని వస్తాయి. ఇంకా మీకు ఎయిటీన్ రిసార్ట్స్ ఫెసిలిటీస్ తో ఇంకా మీకు ఎమ్యూనిటీస్ కూడా ఇస్తున్నారు. ఇది కాకుండా కూడా కస్టమర్ బెనిఫిట్ కోసం పదకొండు సెంట్లు నలభై మొక్కలు, ఇరవై రెండు సెంట్లలో ఎనభై మొక్కలు, అర ఎకరానికి నూట పాతిక మొక్కలు, ఎకరానికి రెండు వందల యాభై మొక్కలు, ఆవకాడ మొక్కలు కూడా ఇస్తున్నారు. ఇందులో మీకు ఇయర్లీ ఇన్కమ్ వచ్చేలా కూడా మీకు ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఇస్తున్నారు. ల్యాండ్ కి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి. మీరు ఆన్ the spot లో రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవచ్చు. ఈ ఫామ్ ల్యాండ్స్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి రాజధానికి దగ్గరలో వినుకొండ సిటీకి టెన్ కిలోమీటర్స్ దగ్గరలోనే ఉన్నాయి. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాల్ చేయండి. Thank you అండి. బాయ్.